మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నంతసేపు సభ నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఎప్పుడూ గంభీర స్వరంతో మాట్లాడే జగన్మోహన్ రెడ్డి సభలో తన పేరు తానే ఉచ్చరించడానికి తడబడ్డాడు. ఆయన పడ్డ ఇబ్బంది అంతా ఇంత కాదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎప్పుడు అసెంబ్లీ మెయిన్ గేట్ నుంచి లోపలికి వచ్చే జగన్మోహన్ రెడ్డి ఈసారి మాత్రం అసెంబ్లీ వెనక్ గేటు నుంచి వెళ్ళిపోయాడు. ఎక్కువసేపు సభలో కూడా నిలవలేకపోయాడు. గతంలో తెలుగుదేశం పార్టీకి మీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా కల్పించనని ఛాలెంజ్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కనీస పాత్రకు కూడా పరిమితం కాలేకపోయాడు జగన్. జగన్మోహన్ రెడ్డి పడ్డ ఇబ్బంది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.